గుంటూరు అమరావతి క్యాపిటల్ ప్రాంతంలో నిర్మాణ పనులకు అవసరమైన ఉత్తమమైన granites, paints, marbles and tile collection ఇప్పుడు ఒకచోట అందుబాటులో వచ్చిందని ప్రొపరేటర్ కె కృష్ణమూర్తి తెలిపారు. JKC కాలేజ్ మెయిన్ రోడ్లో ఓరియన్ హోటల్ పక్కనే ఉన్న KK గ్రానైట్స్ & పెయింట్స్ ని శుక్రవారం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర, కార్పొరేటర్లు పాల్గొంటున్నారన్నారు. అలాగే మీ ఇంటి కలల్ని అందంగా మార్చే నమ్మకమైన స్థానమని అన్నారు. ప్రొపరేటర్ కె కృష్ణ ఆధ్వర్యంలో అన్ని రకాల granites, premium paints, quartz, marbles, tiles, ఇంకా అన్ని రకాల బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ ఒకే చోట అందుబాటులో ఉంటాయన్నారు.
గుంటూరు నగర ప్రజలకు నమస్కారములు. ఈరోజు అనగా మన KK గ్రానైట్స్ అనే వ్యాపారము జేకేసీ కాలేజ్ రోడ్లో ఓరియన్ హోటల్కి మీ సైడు యాక్సిస్ బ్యాంక్ పక్కన కొత్తగా నూతనంగా ప్రారంభించినాము. దీనిలో గ్రానైట్స్ అన్ని all colours granites, paints, all companies paints, all colours tiles, quartz, marble ప్రతి ఒక్కటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ద్వారా మా ఫ్యాక్టరీ నుండి లభించు. మా షోరూమ్ నందు అన్ని రకాల టైల్స్, పెయింట్స్, గ్రానైట్స్ లభించును. ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్కే లభించును. మా పెమ్మసాని గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మా కోవెలమూడి రవీంద్ర నాని గారు, మా ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు గారికి, ధూళిపాళ నరేంద్ర గారు, శ్రీమతి బొడ్డుపల్లి స్మితా పద్మజ గారికి, డివి రామేంద్ర గారికి, Union Bank of India CH Nagarjuna గారికి అందరూ వచ్చి మా ఫ్యాక్టరీ, మా గ్రానైట్ ఫ్యాక్టరీని సందర్శించి మాకు వాళ్ళ ఆశీస్సులు ఇచ్చి వెళ్ళినారు. కావున మాకు ధన్యవాదాలు, వారికి అభినందనలు. Paints and tiles, quartz, marbles, commodes complete అన్ని ఆల్ అవైలబుల్.
మీరందరూ సద్వినియోగించుకొని మా వ్యాపారానికి సహకరించవలసిందిగా నగర ప్రజలకు కోరుతున్నాము. మేము సముఖంగా ఉన్నాము. పెయింట్స్ మినిమం 30% దాకా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. టైల్స్ కూడా ఫ్యాక్టరీ రేట్ కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. గ్రానైట్స్ మా సొంత ఫ్యాక్టరీ నుంచి తయారైంది, వాటి వరకు మాత్రం ఫ్యాక్టరీ రేటుకి ఇక్కడ సప్లై చేయబడును.
డిస్కౌంట్ ఏమన్నా మళ్ళీ?
డిస్కౌంట్ ఉంది. ఫ్యాక్టరీ రేట్ ప్రైస్ కి ఇక్కడ ఇవ్వబడను. మా ఫ్యాక్టరీ వరకు సంబంధించిన మెటీరియల్ వరకు. మిగతా ఆల్ ఇండియా నుంచి వచ్చిన కలర్స్ మాత్రం మామూలుగా 10% డిస్కౌంట్ తో అమ్మబడును.
అడుగు ఎంత పడుతుంది సార్?